గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కనపడుతున్న ఒక వార్త, సోషల్ మీడియాలో కాదు మీడియాలో కనపడుతుంది, అది వార్త కాదు నిజమే. ఈ వార్త గురించి పవన్ కళ్యాణ్ స్పందించారు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకించారు, రకరకాల మాటలు వినపడతా ఉన్నాయి. క్యాబినెట్ మీటింగ్లో దాని గురించి ఒక పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పి రకరకాల మాటలు వినపడతా ఉన్నాయి. అసలు ఏంటిది అంటే లూలు మాల్. ఈ లూలు మాల్ని వైజాగ్, విజయవాడ, తిరుపతిలో ఏర్పాటు చేయబోతున్నారు. అసలు ఏంటి లూలు మాల్? ఈ లూలు మాల్ వల్ల ఇప్పుడు మీకు వచ్చే నష్టం ఏంటి అని మీరు అంటే కనుక, నాకు నష్టం కాదు లూలు మాల్ రావటం వల్ల. లూలు మాల్ రావటం వల్ల విజయవాడకి, వైజాగ్కి వచ్చిన ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా తిరుపతికి లూలు మాల్ రావటం మాత్రం నేను ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం వ్యతిరేకిస్తున్నాను. కూటమి నాయకులు కూడా ఆలోచించాలి, బీజేపీ ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ ఆలోచించాలి. మిగతా చోట రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు, రాష్ట్ర అవసరాల కోసం లూలు మాల్ పెట్టుండొచ్చు. దట్టు కూడా లూలు మాల్ వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నారంట, గొంతెమ్మ కోరికలు కోరుతున్నారంట. అలాంటి వాళ్ళకి ప్రైమ్ ఏరియాలో కొన్ని ఎకరాల స్థలాన్ని అతి తక్కువ రేటుకి ఇస్తున్నారు. సరే, ఇదంతా రాష్ట్ర అవసరాల కోసం లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ కోసం చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ తిరుపతిలో మాత్రం లూలు మాల్ పెడతాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను. ఖచ్చితంగా దానిపైన ఉద్యమం చేసి తీరతాను.